నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము తెలుసు కదండి మీకు, శిథిలావస్థలో ఉన్నటువంటి Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple and Lakshmi Venkateswara Swamy temple అని. అయితే నేను మీకు ఒక లలిత సహస్రనామాలు ఒక్కొక్కటి ఒక సాంగ్ రూపంలో మీకు అందించాలని నేను సంకల్పించానండి. ఈ ఛానల్ నుంచి వచ్చినటువంటి మనీ కానీ, రీడింగ్స్కి వచ్చిన మనీ కానీ అక్కడ స్పెండ్ చేయడం జరుగుతుందండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహాతంత్రాయ నమః అనే నామం ఈరోజు తీసుకోవడం జరుగుతుందండి. మీకు ఇష్టం లేకుంటే పాజ్ చేసి కంటెంట్లోకి కంటెంట్ని వినొచ్చండి. Thank you so much అండి. దేవతారాధనకు సంబంధించిన మంత్రము, యంత్రము, పూజా విధానము వీటన్నిటినీ సమన్వయము చేసే అన్ని తంత్రముల రూపమే మహాతంత్ర. ఆధ్యాత్మిక శక్తిని పరిపూర్ణతను సాధించి ఆత్మను పరమాత్మలో ఐక్యము చేసే విధానమును తెలిపే జ్ఞానము బోధించి ముక్తి మార్గమును బోధించేదే తంత్రము. శాశ్వతమైనది, మోక్షప్రదమైనది, చతుర్విధ పురుషార్థములు ప్రసాదించునది, స్వతంత్రత్వంత్రియమైన శ్రీ విద్యా తంత్రము ఆచరణీయము, మోక్షప్రదాయకము. ఆచరణీయము, మోక్షప్రదాయకము. Thank you అండి, thank you so much అండి. మనం కంటెంట్లోకి వెళ్దామండి. ఈరోజు సెఫల్ చేసి పెట్టానండి నేను, ఈ విధంగా తీస్తానని. ఇట్లా తీసి ఫ్యూ ఇన్ the ఫ్యూచర్లో మీకు ఎలా ఉండబోతుంది అని చెప్పేది నేను తీసుకుంటానండి. ఓకే అండి, మీకు ఆ సాంగ్ నచ్చితే కామెంట్ చేయండి. నేను ఒక్కొక్క లలిత సహస్రనామము మన ఛానల్లో చేద్దామనే ఉద్దేశంతో అట్లా చేశానండి. Thank you అండి, thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే, thank you అండి. ఓకే అండి, టూ కార్డ్స్ వచ్చాయండి. ఓకే ఓకే టూ కార్డ్స్ వస్తున్నాయండి. ఇది కూడా మనం తీసుకోవద్దు. ఓకే అండి, హార్ట్ బ్రేక్ ఎందుకు? Thank you అండి, thank you so much. Okay, in the ఫ్యూచర్లో చెప్పండి యూనివర్స్, ఇన్ the ఫ్యూచర్లో మా వ్యూవర్స్కి ఎలాంటి లైఫ్ ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, ఇంకా అండి ఉందండి. మనము ఇప్పుడు ఇట్లా తీసుకున్నామండి కార్డ్స్, చూద్దాము ఇట్లా కూడా ఇలా కూడా చేద్దాము అని చెప్పేసి తీసుకున్నానండి నేను. మొట్టమొదటిగా అంటే మీరు ఈ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడతారు కంపల్సరీ. ఫ్యూచర్ ఎలా ఉంది అంటే టూ కార్డ్స్ ఇచ్చారు. బాగా థింకింగ్ అనేది ఓవర్గా థింకింగ్ చేస్తారు అనేది ఒకటి ఉంది. బిజినెస్ కానీ ఏది కానీ కొంచెము సక్సెస్ ఉంటుంది, కొంచెము ఇట్లా ఉంటుంది అన్నట్లు. అంటే బిజినెస్ పరంగా ఫ్యూచర్లో కొంచెం బాగుంటుంది, కొంచెం బాగుండదు అన్నట్లయితే యూనివర్స్ చూపిస్తుందండి. తప్పకుండా మీకు మొత్తం టోటల్ రీడింగ్ చూస్తే కొద్ది కొద్ది సందర్భము కొన్ని విషయాలలో మీరు హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారండి. అందుకే ఇది ఈ సమస్యలు ఉండడం వల్ల హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్కి వెళ్ళిపోతారు. నెక్స్ట్ ఏంటంటే దానికోసం అయితే దారులు వెతుకుతారు ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి కంపల్సరీ. ఆ దారులు ఏదనేది గో అన్నింటికీ మనీయే కానీ చెప్పేసి మనీ మేకింగ్లో మీరైతే బిజీ అయిపోతారండి. Thank you అండి, thank you so much. ఈ మనీ వస్తేనే అన్నీ ఇవన్నీ సాధించుకోవచ్చు, డబ్బు కానీ ప్రేమ కానీ పేరు కానీ గౌరవం కానీ మర్యాద కానీ వేరేటువంటి వేరే వ్యక్తుల నుంచి సమాజంలో అన్ని గౌరవ మర్యాదలకు కానీ ప్రేమాభిమానాలకు కానీ డబ్బే కారణము. అన్నింటికి మూలం డబ్బు. డబ్బును సంపాదిస్తే ఇవన్నీ చేసుకోవచ్చు అనేది ఒకటండి. మీకు ఓకే. ఇంకా డబ్బు వస్తేనే మీకు మీకైతే లైఫ్లో డబ్బు వచ్చి మంచి బ్రైట్ ఫ్యూచర్ అయితే ఉంటుందండి. ఇలా ఏమి ఉండరు, దీని నుంచి బయటపడతారు. ఈ ఇట్లా ఈ ఈ విధంగా ఉన్న దాని నుంచి బయటపడతారు కంపల్సరీ. మార్గాలు వెతుకుతారు, బయటపడతారు కంపల్సరీ. డబ్బు సంపాదించి ఇవన్నీ సాధిస్తారు. మీకు బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంది అని చెప్పేసి యూనివర్స్ నుంచి మనకు చెప్తున్న కార్డ్ అండి. మీరు ఏదో ఒకటి పర్సన్ గురించో ఏమో, లేకుంటే ఏదైనా లాస్ గురించో పర్సన్ గురించో కానీ మీరు నిద్రలేని రాత్రులు అయితే కొన్ని రోజులు గడుపుతారు కంపల్సరీ. ఎందుకండి పోయిన వాళ్ళ గురించి ఊకే ఏడుస్తే ఏమొస్తుంది? అలాంటి సిచ్యువేషన్లో నుంచి మీరు బయటపడడానికి మళ్ళా మీ పెద్దవాళ్ళు కానీ, లేకుంటే బాబాలు కానీ, లేకుంటే ఇంకెవరినైనా కానీ మీరు మీట్ అవుతారని తప్పకుండా వాళ్ళ సజెషన్స్ పాటించి మీరు ఆ సిచ్యువేషన్ నుంచి అయితే బయటపడతారండి కంపల్సరీ. ఇది యూనివర్స్ ఇచ్చిన రీడింగ్ అండి, ఇది నేనేం చెప్పట్లేదు. ఇన్ the ఫ్యూచర్లో మీకు ఎలా జరగబోతుందని మీకు పర్సన్స్ కూడా వస్తారండి. మీ మీరంటే చాలా ప్రేమ చూపించేటువంటి పర్సన్స్, వ్యక్తులు కూడా మీ మీ దగ్గరికి వస్తారు. వాళ్ళు చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళు ఇన్ని రోజులు మీతో మాట్లాడకుండా ఉంటే, ఏది చెప్పకుండా ఉంటే, ఎన్ని రోజులు కానీ సపరేషన్లో ఉంటే వాళ్ళు స్ట్రెంత్ అయ్యి మీ దగ్గరకు వచ్చి మీతోటి ప్రేమగా ఉంటారండి కంపల్సరీ. వాళ్ళకి మీ మీద ప్రేమ ఇలా చిగురిస్తుందండి, మంచిగా ఉంటారని చెప్పేసి మీ బిజినెస్ పరంగా కూడా లైఫ్లో ఇలా ఉంటుంది. ఏ దానికి ట్రాన్స్లేట్ చేసుకుంటే అది మీకు మంచి లైఫ్ ఫ్యూచర్లో ఉంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇది మీ టైం అయితే చేంజ్ అవ్వబోతుంది. మంచి లోపలికి అడుగు పెట్టబోతున్నారు. రీడింగ్ ప్రకారం చెడు నుంచి మంచిలోకి అడుగు పెట్టబోతున్నారు మీరు లైఫ్లో అని చెప్పి సర్చింగ్కి ఏవేవి అనేది మీరు సర్చింగ్ చేస్తారు. ఏ ఏ రంగంలో పోతే బాగుంటుంది అని చెప్పేసి సర్చింగ్ చేస్తారు. లేకుంటే మిమ్మల్ని మీరు బాగా గ్రోత్ అవుతుంటే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని బాగా సెర్చ్ చేస్తారు, మంచి కోసమే చేస్తారు. మీకు గాడ్ బ్లెస్సింగ్స్ అయితే కంపల్సరీ ఉన్నాయండి ఇన్ the ఫ్యూచర్లో మీ లైఫ్లో వచ్చేటువంటి గైడెన్స్. Thank you అండి, thank you so much. మనము యూనివర్స్ గైడెన్స్ తీసుకుందామండి. ఎవరికి ఏది రిజనేట్ అయితే అది తీసుకోండి ప్లీజ్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సజెషన్స్ అండ్ గైడెన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇవి కూడా ఇలాగే తీద్దామండి ఈరోజు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఏముంది? రిమైన్ పాజిటివ్, పాజిటివ్గా ఆలోచించమని యూనివర్స్ మీకు చెప్తుందండి. యూనివర్స్ నుంచి suggestions. Listen to your intuition అని చెప్తుందండి యూనివర్స్. యూనివర్స్ నుంచి సజెషన్ మీకు. ఓకే అండి. రికవరీ, ఇప్పుడున్న పరిస్థితి ఏదన్నా ఉంటే దాన్ని రికవరీ చేసుకొని మంచి ఫ్యూచరు, మంచి ఫ్యూచర్ ఉంది అని చెప్తుంది. The situation will improve, situation improve అవుతుంది, ఇప్పట్లాగానే ఏముండదు అనని యూనివర్స్ నుంచి గైడెన్స్ అండి మీకు. బీ యాసిటివ్, స్ట్రాంగ్గా ఉండండి మీరు అని చెప్పేసి చెప్తుందండి యూనివర్స్ మీకు. Thank you అండి, thank you so much అండి. ఇదండి రీడింగ్. Thank you అండి. నేను ఇంకా కొత్త కొత్తగా అంటే అమ్మవారి స్పిరిచువల్ పరంగా కూడా ఈ ఛానల్లో తీసుకురావాలని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. మీకు ఎంతమందికి నచ్చుతుందో షేర్ చేయండి. నా ఇంట్యూషన్ కరెక్ట్ అనిపిస్తుందా కాదా మీరు షేర్ చేయండి అండి. అమ్మవారి ఒక్కొక్క నామం వివరించేది మీకు ఎంతవరకు మంచిగా అనిపిస్తుంది షేర్ చేయండి. Thank you అండి, thank you so much అండి. సబ్స్క్రైబర్స్ అందరికీ, చేయబోయిన వాళ్ళకి, చేస్తున్న వాళ్ళకి లైక్ అండ్ కాదండి, థౌజండ్ పైన చూస్తున్నారు లైకులు మాత్రము ఇవే. అంటే వీడియోస్ స్ప్రెడ్ కావాలంటే లైకులు ఉంటే స్ప్రెడ్ అవుతుందంట అండి. ఏది మనీ కావాలంటే కూడా, యూట్యూబ్ మనీ అంటే కూడా సబ్స్క్రైబర్స్ పెరగాలి, లైక్లు, షేర్స్, అట్లా కామెంట్స్ దాన్ని బట్టి చూస్తారంటండి. Thank you అండి, thank you so much అండి. మీ అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much అండి.